July 1 నుంచి దేశవ్యాప్తంగా కొత్త రూల్స్ అనేవి అమల్లోకి రాబోతున్నాయి. సో వాటి గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా చూసుకుంటే ఇల్లు కట్టుకునే వారికైతే కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. సో అదేంటో చూద్దాం. సో ఇప్పటి వరకు చాలామందికి అయితే కరోనా తర్వాత వచ్చిన తర్వాత మార్కెట్లో ప్రతి ఒక్క ప్రజలకు కూడా సొంతింటి కల అనేది కొనుగోలుకు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో మారిన పన్ను రూల్స్ అనేవి చెల్లింపు విషయంలో ట్యాక్స్ రూల్స్లో భారీ ఊరటనైతే కల్పించింది కేంద్ర ప్రభుత్వం. ఆదాయ పన్ను శాఖ ప్రస్తుతం ఇల్లు కొనుక్కునే వాళ్ళకి అదనపు టీడీఎస్ కటింగ్ నుంచి తక్షణ ఉపశమనం అయితే ఇచ్చిందనమాట. మారిన రూల్స్ ప్రకారం ఆస్తిని విక్రయించే సెల్లర్స్ మే 31వ తేదీలోపు తమ పాన్ ఆధార్ను లింక్ చేయాల్సి ఉంటుంది. దీనిని పూర్తి చేయడంలో సెల్లర్ డిఫాల్ట్ అయితే కొనుగోలుదారుకు పెరిగిన రేటుతో అదనపు టీడీఎస్ చెల్లించాలి. దీనిని పాటించని కొందరు ప్రాపర్టీ సెల్లర్లకు ఆదాయ పన్ను శాఖ ఇప్పటికే నోటీసులు కూడా పంపింది. ఆధార్ పాన్ లింకింగ్ రూల్స్ కారణంగా కొనుగోలుదారులు అందుకుంటున్న అన్యాయమైన పన్ను నోటీసులను తొలగించుకోవడంలో ఉపయోగపడుతుందని నిపుణులైతే చెబుతున్నారు. గతేడాదిలో కొనుగోలు చేసిన ప్రాపర్టీకి అదనపు టీడీఎస్ చెల్లించాలని కోరుతూ ఆదాయ పన్ను శాఖ నుంచి దాదాపు 16,000 మందికి హోమ్ బయ్యర్ల నోటీసులు అయితే అందుకున్నారు. ఆస్తిని విక్రయించిన సదరు విక్రేత పాన్ నంబర్లు ఇన్యాక్టివ్గా ఉన్నాయని లేదా ఆధార్తో లింక్ చేయలేదని ఆదాయ పన్ను శాఖ తెలిపింది. ఈ పరిస్థితిలో చట్ట ప్రకారం కొనుగోలుదారులు ఆదాయ పన్ను చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే తాజాగా జారీ అయిన సర్క్యులర్ ప్రకారం అదనపు టీడీఎస్ విషయంలో పెద్ద ఉపశమనమే వచ్చింది. ప్రాపర్టీ విక్రేతలకు తమ పాన్ ఆధార్ లింక్ చేసేందుకు మే 31, 2024 వరకు సమయం అయితే ఇచ్చింది. ఈ గడువు జూలై 31 వరకు అయితే పెంచింది. ఈ క్రమంలో పన్ను నోటీసు తిరస్కరించడానికి కొనుగోలుదారుడు తన పాన్ తన ఆధార్తో లింక్ చేయని ఆస్తి విక్రేతను అభ్యర్థించాల్సి ఉంటుందన్నమాట. ఇది ఇల్లు కట్టుకునే వారికి, కొత్తగా కొనుక్కునే వారికి అయితే మంచి ఊరటనిచ్చే అంశం. ఇక నెక్స్ట్ చూస్తే దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తున్నాయి కొత్త చట్టాలు, bharatiya nyaya sanhita. ఈ చట్టాల గురించి ఇప్పటికే కొన్ని కొత్త కొత్త రూల్స్ అనేవి మరియు ఆ సెక్షన్లు అనేవి కూడా మారాయి. వాటి గురించి ఒకసారి చర్చిద్దాం. జూలై 1వ తేదీ నుంచి కొత్తగా న్యాయ చట్టాలలో భారీ మార్పులు అయితే రానున్నాయి. ప్రస్తుతం ఉన్న Indian Penal Code, IPC, CrPC, Indian Evidence Act వీటిలో భారీ మార్పులు అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. దానిని bharatiya nyaya sanhita, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియంగా మార్చబడింది. ఇకపై అన్ని ఎలక్ట్రానిక్ మాధ్యమంలోనే జరగనున్నాయి. ఏమైనా నేరాలకు సంబంధించి నేర దృశ్యాలను తప్పనిసరిగా వీడియోగ్రఫీలో చేస్తారు. అసలు చట్టాల్లో ఏ ఏ మార్పులు జరుగుతున్నాయో కూడా చూద్దాం. ఇకపై బాధితులందరూ కూడా పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా జరిగిన సంఘటనపై ఫిర్యాదు అనేది చేయవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఎవరైనా పోలీస్ స్టేషన్ పరిధులతో సంబంధం లేకుండా ఎక్కడైనా ఫిర్యాదు అనేది చేయవచ్చు. దీనివల్ల చాలా కేసులు ఇన్ టైంలో సాల్వ్ అవుతాయి. ఏ కారణం చేతైనా అరెస్ట్ అయితే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ లేదా లాయర్ ఫోన్ చేసి పరిస్థితిని అయితే వివరించవచ్చు. ఏమైనా నేరాల్లో వీడియోగ్రఫీని తప్పనిసరి. దీనివల్ల దర్యాప్తులో నాణ్యత పెరిగి అవకాశం అనేది ఉంటుంది. పదే పదే విచారణ కోసం టైం వేస్ట్ చేయనక్కర్లేదు. ఇక మహిళలు, చిన్నారులపై జరిగిన నేరాల్లో దర్యాప్తు 2 నెలలను పూర్తి చేయాలి. ఇక బాధిత మహిళలు, చిన్నారులకు ఉచితంగా ప్రాథమిక చికిత్స, వైద్య చికిత్స అందించాల్సి ఉంటుంది. సమన్లను ఇకపై నేరుగా వెళ్లి ఇవ్వాల్సిన పని లేదు, ఆన్లైన్లో కూడా పంపించవచ్చు. రేప్ కేసుల్లో బాధితుల వాంగ్మూలాన్ని మహిళా మెజిస్ట్రేట్ ఎదురుగా మాత్రమే తీసుకోవాలి. లేకపోతే ఓ మహిళా పోలీసు ఆధ్వర్యంలో మేల్ మెజిస్ట్రేట్ బాధితురాలు వాంగ్మూలాన్ని తీసుకోవచ్చు. కేసు విచారణలో అనవసర ఆలస్యాన్ని నివారించేందుకు గాను కోర్టులు గరిష్టంగా 2 వాయిదాలు మాత్రమే మంజూరు చేయాలి. అత్యవసర కేసుల్లో బాధితురాలి వాంగ్మూలాన్ని ఆడియో, వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాలి. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారితో పాటు 15 ఏళ్లలోపు పిల్లలు, 60 ఏళ్లు మించి వయసున్న వారు పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సిన అవసరం లేదు. వారు తాము నివసిస్తున్న చోటే పోలీసులు వచ్చి సాయం పొందవచ్చు. వీటిని మార్చి న్యాయ చట్టాల్లో మార్పులు చేపట్టింది. ఈ రూల్స్ అన్నీ కూడా జూలై 1వ తేదీ నుంచి అయితే అందుబాటులోకి రానున్నాయి. కార్డ్ రీప్లేస్మెంట్ లేదా సిమ్ స్వాప్ వీటికి సంబంధించి కార్యకలాపాలను తనిఖీ చేయడానికి మొబైల్ నంబర్ పోర్టబిలిటీ నిబంధనలకు సవరణ అయితే జూలై 1 నుంచి అమల్లోకి వచ్చాయని టెలికాం నియంత్రణ సంస్థ Telecom Regulatory Authority of India అయితే ట్రాయ్ తెలిపింది. Telecom Regulatory Authority of India TRAI March 14, 2024న telecommunication mobile number portability 9వ సవరణ నిబంధనలు 2024 నుంచి అయితే జారీ చేసింది. ఇది జూలై 1, 2024 నుంచి అమల్లోకి వస్తుంది అని రెగ్యులేటర్ అయితే విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారన్నమాట. సిమ్ స్వాప్ లేదా రీప్లేస్మెంట్ అంటే ఇప్పటికే ఉన్న సబ్స్క్రైబర్ ద్వారా కోల్పోయిన లేదా పనిచేయని సిమ్ కార్డు స్థానంలో కొత్త సిమ్ను పొందే అవకాశ ప్రక్రియ. ట్రాయ్ నిబంధనల ప్రకారం వినియోగదారులు ఎంఎన్పి సదుపాయాన్ని కూడా ఎంచుకోవచ్చు. ఇది దేశంలో ఒక యాక్సిస్ ప్రొవైడర్ నుండి మరో యాక్సిస్ ప్రొవైడర్కు మారినప్పుడు వారి మొబైల్ నంబర్ను అలాగే ఉంచుకోవడానికి అనుమతిస్తుంది. ఎంఎన్పి ప్రక్రియను ఎప్పటికప్పుడు మెరుగుపరిచే ఉద్దేశంతో టెలికమ్యూనికేషన్ మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ నిబంధనలు 2009లో గతంలో 8 సార్లు అయితే సవరించింది. ఈ సవరణ నిబంధన ద్వారా unique proceeding code, porting code, UPC కేటాయింపు కోసం చేసిన అభ్యర్థనను తిరస్కరించడానికి అదనపు ప్రమాణాలు కూడా ప్రవేశపెట్టాలని ట్రాయ్ అయితే నిర్ణయించింది. ఇక నెక్స్ట్ క్రెడిట్ కార్డులు ఉన్న వారికి అయితే కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క బ్యాంకులు అయితే కొన్ని కొత్త రివార్డు పాయింట్లను అయితే తీసివేసింది. వాటి గురించి చూద్దాం. ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు కలిగి ఉన్న వారికైతే తమ క్రెడిట్ కార్డుల విషయంలో కొత్త మార్పులు తీసుకొచ్చినట్లు బ్యాంక్ అయితే వెల్లడించింది. ఈ బ్యాంకు క్రెడిట్ కార్డు రీప్లేస్మెంట్ ఫీజును పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇది జూలై 1 నుంచి అమల్లోకి రానుంది. ప్రస్తుతం ఈ ఫీజు 100 రూపాయలు ఉండగా జూలై 1 నుంచి 200 కాబోతుంది. అలానే చెక్కు క్యాష్ పికప్ కింద వసూలు చేసే 100 రూపాయల ఫీజును, out station cheque processing fee, slip request charge, duplicate statement request ఛార్జీలను ఐసిఐసిఐ బ్యాంక్ అయితే నిలిపివేయనుంది. ఇక నెక్స్ట్ ఎస్బీఐ క్రెడిట్ కార్డులు అయితే ఉంటాయి చాలామంది దగ్గర. సో వీటిలో కొన్ని క్రెడిట్ కార్డులకు సంబంధించి రివార్డుల పాయింట్ విషయంలో బ్యాంకు కీలక నిర్ణయం తీసుకుంది. ఎంపిక చేసిన క్రెడిట్ కార్డుల ద్వారా ప్రభుత్వ సంబంధిత లావాదేవీలు జరిపితే మాత్రం వాటి మీద రివార్డ్ పాయింట్లు అయితే వర్తించవు. ఈ రూల్ అనేది జూలై 15 నుంచి అయితే అమల్లోకి వర్తిస్తుంది. ఇక నెక్స్ట్ చూస్తే అతిపెద్దది SIM కార్డులలో ముఖ్యంగా జియో కానీ ఎయిర్టెల్ కానీ వాళ్ళ యొక్క టారిఫ్ ప్లాన్స్ అయితే భారీగా పెంచారు. ఏకంగా 30, 40, 50, 100 ఇలా పెంచుకుంటూ పోయింది. నెలవారీ, 2 నెలలు, 3 నెలలు, ఏడాది data add on post paid recharge ప్లాన్స్పై ప్రస్తుతం ఉన్న ధరలను సవరించి కొత్త ధరలను అప్డేట్ చేసింది. ఈ కొత్త ధరలు అనేవి జూలై 3వ తేదీ నుంచి కూడా అమల్లోకి రానున్నాయి. ఇక నెక్స్ట్ చూస్తే గ్యాస్ సిలిండర్ ధరలకు సంబంధించి గ్యాస్ సిలిండర్ ధర అనేవి జూలై 1వ తేదీన మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నాయి చమురు సంస్థలు. ఇప్పటికే మనకి గతంలో మార్పులు చేర్పులు 1వ తేదీన కానీ 2వ తేదీన కానీ జరుగుతున్న విషయం మనం గమనించాం. అలాగే జూలై 1వ తేదీన తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం చమురు సంస్థలు ఏవైతున్నాయో ఇవి మనకి ఈ ధరలు ఏవైతున్నాయో మార్పులు చేర్పులు అయితే జరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న రేట్లు అయితే తగ్గొచ్చు లేదా పెరగవచ్చు. ప్రజెంట్ మాత్రం జూలై 1వ తేదీన కొత్త రేట్లు అనేవి రాబోతున్నాయి. ఇక లాస్ట్ చూస్తే బ్యాంకు సెలవులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మనం ఏపీ తెలంగాణ గురించి మాట్లాడుకుంటే ఏపీ మరియు తెలంగాణలో బ్యాంకు సెలవులు అయితే కేవలం రెండో శనివారం, నాలుగో శనివారం, ఆదివారం ఇవి మాత్రం ఉన్నాయి. ఒక్క పండగ సెలవు అయితే వచ్చింది, అది జూలై 17వ తేదీ మొహరం. మిగతా అన్ని రోజుల్లో కూడా బ్యాంకులు అయితే ఉన్నాయి. ఒకటో శనివారం, మూడో శనివారం బ్యాంకులు ఓపెన్లోనే ఉంటాయి. రెండో శనివారం, నాలుగో శనివారం మాత్రం బ్యాంకులు అయితే క్లోజ్లో ఉంటాయి. సో ఇది బ్యాంకు సెలవులకు సంబంధించి పూర్తి వివరాలు. ఎవరైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి తప్పకుండా మీరు ఫాలో అవుతారని ఆశిస్తున్నాను.